Welcome to NR news. NR news క్యాలెండర్ను ఆవిష్కరించినసూళ్లూరుపేటMLA శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం NR news reporter. Tirupati జిల్లా సూళ్లూరుపేట ఎమ్మెల్యే శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ తన నివాసంలో తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షులు ఆకుతోట రమేష్, తెలుగుదేశం పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి ఏజీ కిషోర్, మాజీ కౌన్సిలర్ మేడాసాయి, మాజీ panchayat member Pamuru Muniswamy, NR news మండల రిపోర్టర్లు, అలాగే state incharge Niranjan, Rayalaseema incharge మరియు వివిధ మండల రిపోర్టర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. NR న్యూస్ క్యాలెండర్ ఆవిష్కరణ అనంతరం సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ మాట్లాడుతూ, ఈ పోటీ ప్రపంచంలో అన్ని న్యూస్ ఛానల్ వలె ప్రభుత్వాలకు, ప్రజలకు ఉపయోగపడే వార్తలు రాస్తూ అందరి మనసులు గెలుచుకోవాలని ఆశిస్తున్నానని తెలియజేశారు. NR న్యూస్ అలాగే ఎన్ఆర్ భక్తి టీవీ ఛానల్ కూడా అందరి మనస్సులోనూ గెలుచుకోవాలని ఆశిస్తున్నానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో NR news channel state incharge Niranjan, Tirupati జిల్లా స్టాఫ్ రిపోర్టర్ శివయ్య, ఆర్ఎం సుబ్రహ్మణ్యం మరియు వివిధ మండల రిపోర్టర్లు పాల్గొన్నారు.
అంతే కదా.
తల ఒకటి.
హలో, సరేనా సరేనా హుషారు.
రా రా బాబు.
అంటే వెనక్కి వెళ్ళండి అందరూ. అంటే గోడకి వెళ్ళిపోతే అందరూ వస్తారు. ఇటు ఇచ్చేసింది. అక్కడ ఒకటి.
ఓకే.